హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ సంబంధించిన ఒక ముఖ్యమైన గుడ్ న్యూస్ గురించి మీకు స్పష్టంగా వివరించబోతున్నాను. న్యూ ఇయర్ కానుకగా తాజాగా రాష్ట్ర ప్రభుత్వం చేయూత పెన్షన్లపై పెంచే విషయంపై కీలక నిర్ణయం తీసుకుని ఆ కొత్త మార్గదర్శకాలను కూడా జారీ చేసింది. ఈ మార్గదర్శకాల ప్రకారం చాలామంది అనర్హుల పెన్షన్లు రద్దు కానున్నాయని ఇప్పటికే అధికారిక సమాచారం వచ్చింది. మరి ఈ వీడియో చూస్తున్న మీకు పెన్షన్ కొనసాగుతుందా, రద్దయిందా, పెన్షన్లు ఎప్పటి నుంచి వస్తుంది, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణలో చేయూత పెన్షన్లపై వచ్చిన తాజా అప్డేట్ ప్రకారం ముందుగా అనర్హులను గుర్తించి వారి పెన్షన్లు నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆదిలాబాద్ జిల్లాలో మావడ మండలంలో పైలట్ సర్వే నిర్వహించగా 9 మంది పూర్తిగా అర్హత లేని వారు పెన్షన్ పొందుతున్నట్లు బయటపడింది. వీరిలో ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులు కూడా ఉండడం ప్రత్యేకంగా గుర్తించారు. దీంతో ప్రత్యేక బృందాలు ఇంటింటికి వెళ్ళి సామాజిక పెన్షన్ల పర్యవేక్షణ చేపట్టారు. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో 73,000 మందికి పైగా లబ్ధిదారులు ఉండగా ప్రభుత్వం నెలకు 16 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేస్తుంది. గ్రామాల్లో వార్షిక ఆదాయం 1.5 లక్షల లోపు, పట్టణాల్లో 2 లక్షల లోపు ఉండాలి అనే నిబంధనలు పాటించని వారు కూడా పెన్షన్లు పొందుతున్నట్లు సర్వేలో తేలింది. కాబట్టి గుర్తించిన 9 మందికి పెన్షన్లు స్టాప్ చేయాలని నిర్ణయించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని లబ్ధిదారులు తప్పనిసరిగా కేవైసీ పూర్తి చేయాలని, Aadhaar card, ration card link చేయాలని ప్రభుత్వం డిసెంబర్ 30 లోపు గడువు పెట్టింది. ఇక బోగస్ పెన్షన్లను తొలగించే ప్రక్రియ జరుగుతుండగానే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెంచిన చేయూత పెన్షన్ల విషయంపై కూడా క్లారిటీ ఇచ్చారు. పెద్దవారికి 4,016 రూపాయలు, వికలాంగులకు 6,016 రూపాయలు పెంచిన పెన్షన్లు అమలు చేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కొత్త రూల్స్ ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 1.30 లక్షల లోపు, పట్టణాల్లో 2 లక్షల లోపు ఉండాలి. ఆ లిమిట్ దాటితే పెన్షన్ నిలిచిపోయే అవకాశం ఉంది. ఒకవేళ మీ పెన్షన్ స్టాప్ అయినట్లు నోటీసు వస్తే అర్హత నిరూపణ పత్రాలు సమర్పిస్తే మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. ఇక కొత్త పెన్షన్ల పంపిణీ విషయానికి వస్తే అనర్హులను తొలగించి కొత్త అర్హుల లిస్టును ఈ నెలాఖరులోగా విడుదల చేస్తారు. ఆ ఎలిజిబిలిటీ లిస్టులో పేరున్న వారందరికీ 2026 జనవరి 1వ తేదీ నుంచి పెంచిన పెన్షన్లు డిపాజిట్ అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు.
న్యూ ఇయర్ కానుకగా ఈ కొత్త పెన్షన్లు పెంపు చేసి ఇచ్చే అవకాశం ఉంది. మొత్తం రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న ఈ పెన్షన్లపై వచ్చే రోజుల్లో ఏ మార్పులు వచ్చినా నేను వెంటనే వీడియో రూపంలో మీకు అప్డేట్ ఇస్తాను. అందుకే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను ఆల్ మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా అన్ని అప్డేట్లు మీ ఫోన్కు వస్తుంటాయి. Thanks for watching.